హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చాలా సింపుల్ అంటే సింపుల్ అనమాట. సింపుల్గా తయారు చేసుకునే కోడిగుడ్డు కూర. అయితే ముందుగా ఒక చిన్న గిన్నె పెట్టేశాను, ఆయిల్ పోసేద్దాము. ఆయిల్ ఒక 3 చిట్లు పోస్తున్నా. 3 చిట్లు ఆయిల్ అనమాట. చాలా బాగుంటుంది, సింపుల్ అయినా కానీ అసలు చాలా బాగుంటుంది అనమాట. నైట్ పూట మనకి కూర తక్కువైంది అనుకోండి, ఈ కూర చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది నిజంగా. ఫ్రెండ్స్, నేనైతే ఇంట్లో ఎప్పుడైనా కూర తక్కువ పడ్డప్పుడు ఈ కూరే చేస్తాను అనమాట. ఉల్లిగడ్డలు కోడిగుడ్డు కూర అనమాట. చాలా చాలా బాగుంటుంది. నూనె వేడెక్కేసింది. ఉల్లిగడ్డలు ఒక చిన్న చిన్నవి అనమాట, ఒక 4 కట్ చేశాను. 2 పచ్చిమిర్చి తాలింపులో వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇవి ఒకసారి కలుపుకుందాము. ఇవి మరీ మాడగొట్టినట్టుగా కాల్చుకోవద్దు అనమాట. ఉల్లిగడ్డ బాగా పందోలకు కూడా అవసరం లేదు, మామూలుగా చాలన్నమాట. ఒక 5 నిమిషాల మందం ఉండి లేవడిగా వేగనించాలి, బాగుంటాయి. అప్పుడే కూర చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మూత తీసి చూద్దాము ఉల్లిగడ్డలు. చూసారు కదా, చక్కగా అయినాయి అనమాట. ఇప్పుడు పసుపు ఒక చెంచాడు వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. తర్వాత కారం అన్నమాట. కారం ఒక 2 చెంచాలు వేస్తున్నాను. దానిపైన ఉప్పు అన్నమాట, సరిపడ చూసుకోండి. అంతా ఒకసారి కలిపేయాలి. ఓకే, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కోడిగుడ్లు ఆ పైన కొట్టేయాలి. ఇప్పుడు కోడిగుడ్లు ఒక 3 4 కొట్టేసుకోవచ్చు, మన ఇష్టంతో పని. నేనైతే ఒక 4 అయితే కొట్టేస్తున్నాను కోడిగుడ్లు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. 4 ఓకే, ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు కదిలేకోకుండా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మంచిగా దగ్గర పడుతుంది. అది కోడిగుడ్లు ఉడికాక మనం ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి అంతా తిప్పేసుకుందాము. ఓకే, మరీ ఉడకనివ్వద్దు అనమాట. ఎక్కడికెక్కడిగా గడ్డ కట్టినట్టుగా అవుతుంది, అట్లా వద్దు. ఈ మాత్రం చాలు. ఇట్లా కింద నుంచి అడుగు నుంచి పైకి తిప్పేయాలి. ఓకే, తిప్పేసి మరొకసారి మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే 2-3 నిమిషాలకి గట్టిపడింది. అప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకుందాము. కోడిగుడ్డు కూర మరొకసారి తిప్పేసుకుందాము. చూసారు కదా, చక్కగా అయిందనమాట. చుట్టూ ఒకసారి తిప్పేయాలి. మంచిగా ఏ పాటుకు ఆ పాటు అయినట్టు అయింది. చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మాడకుండా ఉంటుంది మంచి కూర. కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా ఇది అన్నమాట. మీరు తప్పకుండా ఒకసారి ఇలా తయారు చేసుకోండి. మనకి సాయంత్రం వేళలో కూర తక్కువ పడ్డప్పుడు ఇలా తయారు చేసుకొని తినచ్చు హాయిగా వేడి వేడి అన్నంలో. దీనిపైన కొంచెం మసాలా వేసుకుంటున్నాను. మసాలా వేసేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేసి బంద్ చేస్తా. కొత్తిమీర, పుదీనా అవన్నీ ఏమీ అవసరం లేదు. చాలా బాగుంటుంది. సింపుల్ అంటే సింపుల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకోండి. మనకి సాయంత్రం వేళలో కూర తక్కువ పడ్డప్పుడు ఇలా తయారు చేసుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. లొట్టలు వేసుకుంటూ తింటారు మన ఫ్యామిలీ మొత్తం. నిజంగా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా తయారు చేయండి. <laughs> లొట్టలు వేసుకుంటూ తింటారు, నా కూతురు నవ్వు వస్తుంది. నిజంగా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా తయారు చేసుకోండి. కోడిగుడ్డు కూర అనమాట ఇది. ఓకేనా? Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.